అందరికీ నమస్కారం. రేపు ఆదివారం అనగా 7వ తారీఖు భారతీయ జనతా పార్టీ పిలుపు మేర రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు మరి ఈ ధర్నా చౌక్ దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వము గత 2 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుందో, మరి ప్రజలు మోసపడ్డారో, ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఏవైతే వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానం కూడా మరి నెరవేర్చలేదు. అన్ని దొంగ హామీలు ఇచ్చారు. కాబట్టి ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు. దీనికోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, తెలంగాణ శ్రేయోభిలాషులు మరి అందరూ విచ్చేసి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఈ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మెడలు వంచి ఏవైతే హామీలు చేశారో నెరవేర్చుకోవడానికి మనమందరం కదిలి బయలుదేరదాం. రేపు అనగా 7వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటలకి ధర్నా చౌక్ దగ్గర కలుద్దాం. ధన్యవాద్. భారత్ మాతా కీ జై.